హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులకు భారీ శుభవార్త. నిరుద్యోగ భృతికి ఆమోదం తెలపడం జరిగింది. నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగుల ఖాతాల్లో జమ. సో వీటికి సంబంధించి ఈ నిర్ణయాలు ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటువంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. నిరుద్యోగులకు త్వరలోనే మూడు వేల రూపాయలు సీఎం. ఏపీలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన తమ ప్రభుత్వ లక్ష్యమని సీఎం చంద్రబాబు గారు అసెంబ్లీలో వెల్లడించారు. ఆరు లక్షల యాభై వేల కోట్ల పెట్టుబడులతో ఎంయూ ఎంఓయూ పూర్తి చేశామని, వీటి ద్వారా ఐదు లక్షల ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నారు. అటు నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయల భృతి త్వరలోనే అందిస్తామన్నారు. తాము అధికారంలోకి రాగానే రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ల ద్వారా పేదలకు అన్నం పెడుతున్నామన్నారు. రాష్ట్ర ప్రజలంతా గర్వపడేలా రాజధాని నిర్మిస్తామన్నారు. అలాగే మెగా డిఎస్సి సుఖీభవాపై సీఎం కీలక ప్రకటనలు. మెగా డిఎస్సి అన్నదాత సుఖీభవాపై సీఎం చంద్రబాబు గారు అసెంబ్లీలో కీలక ప్రకటనలు చేశారు. త్వరలోనే పదహారు వేల మూడు వందల ఎనభై నాలుగు టీచర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేస్తాం. రిక్రూట్మెంట్ పూర్తి చేసి వారికి ట్రైనింగ్ ఇచ్చి పోస్టింగ్లు అందజేసిన తర్వాతే పాఠశాలలు ఓపెన్ చేస్తాం. ఎన్ని ఇబ్బందులున్నా సరే హామీలు అమలు చేస్తామని చెప్పడం జరుగుతుంది. కేంద్రం తర్వాత విడతలో ఇచ్చే డబ్బుతో కలిపి అన్నదాత సుఖీభవను రైతులకు మూడు విడతల్లో ఇరవై వేలు సంవత్సరానికి అందజేస్తామని చెప్పేసి వెల్లడించడం జరిగింది. సో దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలోనే పథకాలు అయితే మొదలవుతున్నాయండి. సో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, మెగా డిఎస్సి నోటిఫికేషన్, అన్నదాత సుఖీభవపై కీలక ప్రకటనలు అయితే ఈ విధంగా రావడం జరిగింది.